పసుపు కుంకుమతో బసవన్నలకు పూజలు చేసి నమస్కరించి నీళ్ల బిందెతో తన ఇల్లాలు ఎదురుగా రాగా రైతు సోదరులు.
ఎడ్లను కాడికి కట్టి దీక్షతో సాగుబాటుకై సాగే పున్నమి రాజరాజులతో విరాజిల్లగా ఆంధ్రమాతనే అన్నపూర్ణగా సాగును మన రైతన్న ఏరువాక.
Hello.
వచ్చిందోయ్ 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 ఏరువాక కట్టండోయ్ కట్టండోయ్ అరకల్లి కారెట్లకు వచ్చాడు వచ్చాడు చంద్రన్న మన రైతుకు అండగా రైతే రాగలిగినన్నాడన్నా.
Thank you, thank you, thank you, thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి వచ్చేస్తున్నారు. వారితో పాటుగా జిల్లా ప్రజాప్రతినిధులు, మన జిల్లా మంత్రులు, మంత్రివర్గ సహచరులు గౌరవనీయులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు, శ్రీ కాలవ శ్రీనివాసులు గారు, శ్రీమతి పరిటాల సునీత గారు, శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇంకా ఇతర రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు అందరూ కూడా వేదిక మీదకి వచ్చేస్తున్నారు. వారందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. గట్టి చప్పట్లు కొడుతూ స్వాగతం పలుకుదాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని వారు వెంటనే ప్రారంభిస్తారు. మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో మనం మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని స్వాగతిద్దాం. ఏరువాకకు స్వాగతం పలికినటువంటి మన ప్రియతమ ఏరువాక పున్నమి చందమామ, మన ప్రియతమ ప్రగతి వెలుగుల చంద్రుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ ఏరువాక పున్నమి వేడుకల్ని ప్రారంభిస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుదాం. వేదిక వారిని స్వాగతిస్తున్నది
జ్యోతి ప్రజ్వలన అనంతరం.
జ్యోతి ప్రజ్వలన అనంతరం వెంటనే అందరూ దయచేసి ఉండండి, నేను చెప్తానమ్మా, ఉండండి. వచ్చేసినటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మాన్య మంత్రి వర్యులందరికీ కూడా పుష్పగుచ్చాలు.